సార్ కొడదామా వద్దా, కొడదామా వద్దా అనుకుంటారు. చాలా రోజుల తర్వాత ఈ కొల్లూరు బ్రాంచ్కి వచ్చినాను. నేను రావడం మీ అందరికీ సంతోషకరం అయితే క్లాప్స్ ఎలా ఉండాలో హార్ట్ఫుల్గా ఒకసారి కొట్టండి సార్. Super super sir. దానికన్నా కూడా ఏదైనా ఒక రిధం ఉండాలా. పాట పాడితే పాట కంటే ముందు చరణం కంటే ముందు పల్లవి ఉంటుంది, పల్లవి వచ్చిన తర్వాతనే చరణం ఉంటుంది. ఆ విధంగా తప్పట్లు కొట్టే దాంట్లో కూడా ఒక కోరస్ ఉండాలా. ఎలా ఉండాలంటే one two one two three start చేయండి sir. One two one two three one two one two three one two one two three. Thank you sir. ఆ విధంగా కొట్టాలి సార్. ఇప్పుడు అందరూ నవ్వారు. మీరు ఎంత అందంగా కనబడతారంటే నాకు ప్రతి ఒక్క హీరోలో కనబడుతూ ఉన్నారు. నవ్వుతూ నవ్విస్తూ ఉండడమే సార్ మార్కెటింగ్ అంటే. ఏదో దిగులుగా ఒక మూల కూర్చొనేసి వ్యాపారం జరిగినప్పుడు మీసాలు తిప్పి, వ్యాపారం జరగనప్పుడు దిగాలుగా ఉండకూడదు సార్. రెంటిని సమతూకంలో చూడగలిగినప్పుడే you are leader. రెండింటిని సమతూకంలో చూడగలిగినప్పుడే నువ్వు లీడర్ అవుతావు. వ్యాపారం జరిగిందని పొంగిపోయి వ్యాపారం జరగలేదని కుంగిపోకూడదు. మామూలుగా సూర్యుడు ఉదయిస్తే దాన్ని ఏమంటారు సార్? సూపర్, సూర్యోదయం. సూర్యుడు ఉదయిస్తే సూర్యోదయం, చంద్రుడు ఉదయిస్తే చంద్రోదయం. ఎస్, సూర్యుడు ఉదయిస్తే సూర్యోదయం, చంద్రుడు ఉదయిస్తే చంద్రోదయం. ప్రశ్న ఉదయిస్తే ప్రశ్నోదయం కదా, సూపరు. ప్రశ్నోదయం దాని జ్ఞానోదయం అంటారు. దాన్ని జ్ఞానోదయం అంటారు. నీ మెదడు ఎప్పుడైతే ప్రశ్న మొదలవుతుందో ఆ రోజు నీకు జ్ఞానము జ్ఞానోదయం అంటే లెక్క అనమాట. మనకేం ప్రశ్న ఇక్కడ ఉదయించాలా? ఈ ఎస్ఎల్ మార్కెటింగ్లో మనం ఇందులో ఏదో శుభాలు జాయిన్ అయినాం కదా, ఎలాంటి ప్రశ్న మనకు ఉదయించాలంటే ఎంతమందిలో ఉన్నారు కదా, మినిమం మినిమం ఐదు వేల రూపాయల నుంచి మ్యాక్సిమం ముప్పై ఆరు లక్షల రూపాయలు నెలకు సంపాదించేటువంటి వ్యక్తులు ఈ సంస్థలో ఉన్నారే. మరి వాళ్ళకి వచ్చేది ఏంది, మనకి రాంది ఏంది? ఇందులో మనం ఏదో ఒకటి నేను సాధించాలా, ఏమి సాధించాలా, నా గోల్ ఏంటి అని ఎప్పుడైతే మీకు ఒక ప్రశ్న ఉదయిస్తుందో ఆ రోజే మీ సక్సెస్ అనేది స్టార్ట్ అయినట్టే. ఏదో సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం ఉన్నట్టుగా మనం చేస్తే అది అంతే ఉంటారు. అలా కాదు, ఒక సెట్ ఆన్ ఫైర్, ఒక పట్టుదల ఉండాలా. నువ్వేమో అనుకున్నావు, after two years, after one year, after six months నేనేంటి అనేది ఎప్పుడైతే మనం ఒక ప్రశ్న మనం ఉదయించుకుంటామో మన మైండ్లో ఆటోమేటిక్గా మన డెవలప్ అనేది స్టార్ట్ అవుతుంది సార్. అయితే మెయిన్గా మీ అందరితో కాసేపు మాట్లాడేటువంటి ఈ చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ కంపెనీ ఫౌండర్, క్రియేటర్, చీఫ్ అడ్వైజర్ మా గురువు గారు బ్రహ్మారెడ్డి గారికి, అదేవిధంగా మా అమ్మ భవనమ్మ గారికి, ఈ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి అరుణ్ కుమార్ గారికి, అదేవిధంగా బ్రాంచ్ మేనేజర్లు విజయమోహన్ గారు, నయీం గారికి, ప్రశాంత్ గారికి, అదేవిధంగా అమర్నాథ్ గారికి, గోవర్ధన్ గారికి, వీళ్ళందరికీ, సురేష్ గారికి పేరు పేరున నా హృదయపూర్వకంగా మీ తరపున నా తరపున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను సార్. అంటే సార్, ఈ యొక్క కంపెనీని ఎవరైనా మీరు ప్రమోటర్లు ఇక్కడ ఈ రోజే మీటింగ్ వచ్చిన కొత్త మంది ఎంతమంది సార్? కొత్త వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు, సూపర్, ఎక్సలెంట్ సార్, ఎక్స్ట్రాడినరీ. ఈ రోజు నుంచి మీ దశ దిశ మారిపోతున్నాయి. మీకు మీరు కొట్టుకోండి గట్టిగా ఒకసారి క్లాప్స్. మీకు మీ నిలవే కొట్టాలా అంటే ఒక చక్కటి సువర్ణ అవకాశం. మీ సీనియర్లు ఎవరైతే మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించారో వాళ్ళు మంచి ఆలోచనతో మిమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేశారు సార్. The best platform ఇక్కడ రియల్ ఎస్టేట్ బెస్ట్. రియల్ ఎస్టేట్ లో అందులో కూడా ఏదైనా బెస్ట్ ప్లాట్ఫామ్ ఒకటి ఉండాలి కాబట్టి మన ఎస్ఎల్ఎన్ కంపెనీ సార్. ఎందుకంటే కాసేపు నేను మీకు చెప్తాను, తదుపరి మీరే నిర్ణయం చెప్తారు, ఎస్ ఈ కంపెనీ నేను రావడమే మంచి ఆలోచనే, మంచి శుభ పరిణామమే అని మీరు అనుకుంటారు. అయితే.